దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైనటువంటి సహోదరులారా, రండి దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఈ పూట సమూయేలు గ్రంథము ఒకటవ సమూయేలు ఎనిమిదవ అధ్యాయము ధ్యానం చేసుకుందాం. సమూయేలు వృద్ధుడైనప్పుడు తన కుమారులను ఇశ్రాయేలీయుల మీద న్యాయాధిపతులుగా నియమించెను. అతని జ్యేష్ఠ కుమారుని పేరు యోవేలు, రెండవ వాని పేరు అబీయా. ఈ సమూయేలు దాని మొదలుకొని బెయేర్షెబా వరకు ఉన్నటువంటి ఆ ప్రాంతమంతటినీ కూడా మరి ఆయన ఆయన అండర్లో ఉండి పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఈయన ఒక న్యాయాధిపతిగా ఉండి తీర్పు తీరుస్తూ పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఇలాగ చేస్తున్నటువంటి సమయంలో తనకున్న తను ఆయన రాను రాను వృద్ధుడవుతూ ఉన్నాడు. తనకిచ్చినటువంటి బిడ్డలు ఇద్దరు బిడ్డలు, ఒకని పేరు యోవేలు, రెండవ ఆయన పేరు అబియా. మరి వీళ్ళు తన ప్రవర్త, ఇక్కడ మాట ఉంటుంది, వీరు బెయేర్షెబాలో న్యాయాధిపతులుగా ఉండిరి. ఇద్దరిని కూడా న్యాయాధిపతి తర్వాత, యాజకుడు తర్వాత, రాజు తర్వాత, పాస్టర్ గారి తర్వాత పరిచర్య కొనసాగించడానికి తన కుమారులిద్దరిని కూడా అభిషేకించాడు. తన కుమారులిద్దరిని కూడా న్యాయాధిపతులుగా నియమించాడు. నియమించినప్పుడు అతని కుమారులు అతని ప్రవర్తనను అనుసరించక ధనాపేక్షకులై లంచములు పుచ్చుకునే న్యాయమును త్రిప్పివేసెను. చూడండి, ఒక దైవజనుడి కుమారుడు, ఒక మరి దేవుని దాసులు తన కుమారుల పరిస్థితి ఎలాగుందో ఆనాడు మనం నేర్చుకున్నాము. ఏలీ కుమారుల పరిస్థితి మొత్తం పాడైపోయింది పూర్తిగా. దాని తద్వారా ఆ ఏ తన యొక్క యాజకత్వ ధర్మాన్ని ఆగిపోయి మరి సమూయేలు గారికి వచ్చింది. మరి సమూయేలు గారి పిల్లల్ని ఆయన కూడా అనుకున్నాడు, నా తర్వాత నా బిడ్డలను న్యాయాధిపతులుగా నియమిస్తానని. ఈరోజు ప్రతి మనిషికి, ప్రతి మానవునికి ఉన్నటువంటి కోరిక అదే, నా తర్వాత ఈ యొక్క రాజరికము, ఈ యొక్క అధికారము, ఈ యొక్క బలము, ఈ యొక్క శక్తి, ఈ లోకము, ఈ సౌందర్యం అంతటినీ కూడా నా బిడ్డలు పరిపాలించాలి. ఈ అధికారం నా తర్వాత నా బిడ్డలకి రావాలి, నా తర్వాత నా రాజులు నా బిడ్డలు కావాలి, నా తర్వాత న్యాయాధిపతులు నా బిడ్డలు కావాలి అని అనుకున్నటువంటి సమయము. అయితే మరి సమూయేలు గారు కూడా ఇదే ఆలోచన పుట్టింది. ఇద్దరిని కూడా న్యాయాధిపతులుగా నియమించినప్పుడు వాళ్ళు లంచాలు పుచ్చుకున్నాయి, వాళ్ళు న్యాయాన్ని త్రిప్పివేసినట్టుగా మనకు కనబడుతూ ఉంది. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, ఈరోజు పరిస్థితి దైవజనులు పితృలు వాళ్ళని పెంచే పెంపకం ఎలా ఉంటుందో, వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచన చేయండి. ఈరోజు మీరు దైవజనులైతే వాక్యం ఉంటున్న మీరు మరి మీ బిడ్డలను ఏ రీతిగా పెంచి దేవుని పరిచర్యకు అప్పగిస్తూ ఉన్నారు. లేకపోతే ఉద్యోగాలకు పంపించండి, కానీ దేవుని పరిచర్యకు పంపించొద్దు. ఇది చాలా నమ్మకమైనటువంటి పరిచర్య, చాలా ఉన్నతమైనటువంటి పరిచర్య ఇది. ఇది ఎందుకంటే లోకంలోనైతే నువ్వు ధనము డబ్బులు సంపాదించుకోవచ్చు, కానీ ధనధాన్యాలు సంపాదించుకోవచ్చు, కానీ ఇక్కడ నువ్వు సంపాదించింది ఆత్మల సంపాదన, నువ్వు దేవుని యొద్దకు నడిపించే సంపాదన ఇది. ఈ సంపాదనను నువ్వు దేవుని మీద ఆనుకోవటము ఆ పరిచర్యలో చాలా నమ్మకమైనటువంటి పరిచర్య. అది దేవుడు నీకు అప్పగిస్తే నువ్వు నీ బిడ్డలకి అనాలోచితంగా అప్పగించొద్దు. ప్రియమైనటువంటి సహోదరుడా, చూడండి, ఎలా సంపాదించినప్పటికీ ఆ ప్రజలు అంటున్నారు, ఇశ్రాయేల్ ప్రజలు, ఇగో సమూయేలు గారు ఇక నుంచి మాకు మా ముందు నడవడానికి సకల జనుల మర్యాద చొప్పున మాకు రాజును నియమించు అని అడిగారు. సకల జనులు అంటే అప్పటికే ఇరుగు పొరుగు దేశాల్లో, ఇశ్రాయేల్ దేశానికి ఇరుగు పొరుగు దేశాల్లో వాళ్ళకి రాజులు ఉన్నారు. ఆ సకల జనుల మర్యాద ఎలాగుందో ఆ రీతిగానే మాకు కూడా ఒక రాజును నియమించు, రాజును నియమించు. చూడండి, అద్భుతమైనటువంటి మాట, ఒక రాజును నియమించు అంటున్నారు. అయితే అప్పుడు ఈ మాట సమూయేలు గారికి ప్రతికూలంగానే ఉందరే, నా తర్వాత నా బిడ్డలు కదా రావాల్సింది, మరి రాజును కోరుకుంటున్నారంటే అది మరి వెంటనే సరే ఆయన అంటూ అందుకు అంటున్నాడు, జనులు నీతో చెప్పిన మా వెంటనే సమూయేలు దృష్టికి ప్రతికూలముగా ఉంది. కానీ సమూయేలు ప్రార్థన చేయడం మొదలు పెడుతూ ఉన్నాడు. ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా ఈ ప్రజలు మరి రాజును కావాలని కోరుకుంటున్నారయ్యా అంటే, అప్పుడు ప్రభు అంటున్నాడు ఆయనతో, ప్రవక్త అయిన సమూయేలు గారితో, పాస్టర్ గారు అయినటువంటి సమూయేలు గారితో అంటున్నాడు, ఇదిగో వా ప్రజలు నిన్ను కాదు నన్నే నన్నే విసర్జించారు. నిన్ను విసర్జించడం కాదయ్యా, నన్ను విసర్జించారు. వాళ్ళు కోరినట్టుగానే రాజు ఎలాగుంటాడో ఆ పద్ధతులన్నీ చెప్పు అనేసి ఆ మాట చెప్పడం జరుగుతూ ఉంది. అయితే ఏమి ప్రభు ఏం చెప్పాడో, రాజు అవ రాజు ఒకవేళ రాజుని మీరు కానీ కోరుకుంటే ఇదిగో రాజు ఇలా ఉంటాడు అని చెప్తూ ఉన్నాడు. అతడు మీ కుమారులను పట్టుకుని తన రథములను తోలుటకు గుర్రములను కాపాడుటకు వారిని ఉంచుకొనును. రాజుగారు ఏం చేస్తాడో తెలుసా? ఆయన డ్రైవింగ్గా వాడుకుంటాడు నీకు బిడ్డల్ని. ఇగో ఇశ్రాయేలు ప్రజలు, ఈ రోజు వరకు నేను అంతవరకు వాడుకోలేదు మిమ్మల్ని. మీ బిడ్డలు మీ దగ్గరే ఉన్నారు, స్వేచ్ఛగా ఉన్నారు, దేవుని పరిపాలన కింద ఉన్నారు, దేవుని చిత్తంలో ఉన్నారు. కానీ ఈరోజు మీరు కోరుకుంటున్నారే రాజు, ఆ రాజు కానీ ఒకవేళ వస్తే మీకు ఎలా ఉంటుందో తెలుసా? ఇదిగో ఆయన రథాలు రథాలు తోలటానికి, గుర్రాలను కాపాడుకు కాపాడడానికి కుమారులను పట్టుకొని వారిని తీసుకొని పోతాడు. మీ కుమారులు తీసుకొని పోతాడు.
ఈరోజు ఈరోజు అదే జరుగుతుంది అన్ని దేశాల్లో కూడా. ఎందుకంటే ఆర్మీ అని చెప్పేసి, పోలీసులు అని చెప్పేసి రకరకాల వ్యవస్థలు వస్తూ ఉన్నాయి. అలా తీసుకుంటారు. మరి కొంతమంది రథముల ముందు పరిగెడతారు. సైన్యములో కొంతమంది సహస్రాధిపతులుగాను పంచదశాధిపతులుగాను నియమిస్తాడు. తన భూములను దున్నుటకు వారిని, వాటి పంటను కోయుటకును, తన యుద్ధ ఆయుధములను తన రథముల సామానులను చేయుటకును వారిని ఏర్పరచు. ఇలాగా తన పని కొరకు, తన పని కొరకు, తన ఇంటి కాపలా కొరకు, ఈ దేశ రక్షణ కొరకు ఇలాగ మనుషులను ఏర్పాటు చేసుకుని పోతాడయ్యా. అంతేకాదు, మీ కుమార్తెలను కూడా తీసుకుని పోతాడు. బోనికత్తులుగాను రొట్టెలు కాల్చువారిగాను పెట్టుకుంటాడు, భక్షకారులుగాను. చూడండి ఎంత నీచమైనటువంటి పరిస్థితికి వస్తుందో. బోనికత్తులుగా పట్టుకుని పోతాడు. మీరు మాట్లాడడానికి లేదు ఇంకా రాజు అయిన తర్వాత. మీరు రాజును కోరుకుంటున్నారు కానీ మీ కుమారుని తీసుకొని పోతారు, మీ కుమార్తెను తీసుకొని పోతాడు. మీ ద్రాన్య ద్రాక్ష రసం అన్నింటిలో పదే భాగం మరి తన సేవకులకు ఇచ్చును. మీ దాన్ని మీ దాంట్లోనే తీసుకుంటాడు. మీరు ఏ పంటలు పండిస్తారో, ఏ డబ్బు సంపాదిస్తారో ఇవన్నీ కూడా ట్యాక్సీల రూపంలో తీసుకుని ఎవరైతే తన దగ్గర పనిచేస్తారో వాళ్ళందరికీ కూడా జీతాలుగా ఇస్తాడు. మరి మీ బిడ్డలను తీసుకుని పోతాడు. మీరు కోరినటువంటి మీ మట్టుకు మీరు అతనికి దాసులు అయిపోతూ ఉంటారు. చూడండి, ఎవరికైనా అధికారం వస్తే అధికారి దగ్గరికి వెళ్ళి మనంతరకు మనమే దాసులం అయిపోతూ ఉంటున్నాం ఈరోజు. కారణం ఏమిటి? కారణం ఏమిటంటే ఆయనకు అధికారం ఉంది, ఆయన ఏమైనా చేయగలడు. ఒకవేళ మన పరిస్థితులను తారుమారు చేయగలడు. అరే వద్దు, మన దేవుని పరిపాలన కోరుకుందాము అనే ఆలోచన కలుగుతుందేమో అని చెప్పేసి రాజు ఎలా ఉంటాడో చెబుతూ ఉన్నాడు. ఈరోజు అదే జరుగుతూ ఉంది, అదే జరుగుతూ ఉంది. కానీ ఆ ప్రజలు అంటున్నారు, లేదు లేదు, ఆ మాట చెవిని పెట్టలేదు. అప్పుడు ఒకవేళ మీరు రాజు వచ్చిన తర్వాత మీ పరిస్థితి బాగులేకపోయినప్పుడు ఎంత మొర్ర పెట్టినా దే నేను వినను అంటున్నాడు ప్రభు. మీరు కోరుకున్న రాజుని ఇస్తాను, ఒక్కసారి ఇస్తే నేను వెనక్కి తీసుకోను అంటే, లేదయ్యా మాకు రాజే కావాలన్నప్పుడు అయితే వెంటనే సమూయేలు గారికి దేవుడు ఒక మాట ఆడుతూ ఉన్నాడు. అదిగో ఒక ఆయన వస్తూ ఉన్నాడు, ఆయనతో ఆయన నేను నియమిస్తాను అంటున్నాడు, నియమిస్తాను అంటున్నాడు. చూడండి దేవుని బిడ్డలారా, అతను అలా నియమించిన వ్యక్తే గాడిదలు కాసుకున్నటువంటి సమూయేలు గారిని ఇశ్రాయేలు దేశానికి మొట్టమొదటి అద్భుతమైనటువంటి దేశానికి, అతి పెద్ద దేశానికి రాజుగా నియమించాడు దేవుడు. రాజుగా నియమించాడు. నిజమే. ఇంకా ఏదో ఎంత మొర్ర పెట్టినప్పటికీ కూడా ప్రజలు ఇతను ఏడ్చుకుని వెళ్ళడం తప్ప ఏ ప్రయోజనము కూడా కనిపించటం లేదు. అయితే రాజు కోరుకు, నేను మిమ్మల్ని దేవుడు పరిపాలనిస్తే బాగుంటుందా, రాజు పరిపాలన చేస్తే బాగుంటుందా ఆలోచించండి. దైవజనుడు, దైవ బిడ్డలారా, మీరు ఎవరి చేతి కింద ఉంటే మీకు బాగుంటుంది. ఈ లోకములో అధికారుల చేతి కింద ఉండాలనుకుంటున్నారా? ఈ లోకములో మీరు రాజుల చేతి కింద ఉండాలనుకుంటున్నారా?
అధిపతుల చేతిలో ఉండాలనుకుంటున్నారా? జీవము గల దేవుని చేతిలో పడాలనుకుంటున్నారా? ఆలోచించండి. జీవము గల దేవుని చేతిలో పడితే, జీవము గల దేవుని చేతి కింద ఉండాలనుకుంటే, ఇదిగో జీవ గ్రంథము. ఈ గ్రంథంలోని మాటలన్నింటిని కూడా నువ్వు చదివి అనుసరించి మాట్లాడు. దేవుడు నిన్ను పరిపాలన చేస్తూ ఉంటాడు, దేవుడు నిన్ను నడిపిస్తూ ఉంటాడు, నీకు ఆలోచనిస్తూ ఉంటాడు. నీ శ్రమ అయినా, బాధ అయినా, సమస్య అయినా ఏది ఉన్నప్పటికీ కూడా దేవుడు నీకు అండగా ఉండి, ఒక చక్రవర్తిగా ఉండి, ఒక ఆలోచనకర్తగా ఉండి, ఒక అద్భుతాలు చేయవాడిగా ఉండి, నీకు తండ్రిగా, ఒక అన్నగా ఉండి నిన్ను నడిపించడానికి ఆయన సంసిద్ధుడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు ఎవరిని కోరుకుంటున్నారు? ఈ లోక అధికారులను కోరుకో, లోక అధికారుల మీద మనసు పెట్టద్దు. లోకంలో ఉన్నటువంటి ఏ వ్యక్తి మీద మీరు మనసు పట్టద్దు. ఆయన పరమ వైద్యుడై ఉన్నాడు. ఆయనకి మొట్టమొదటిగా మీరు మనసు పెట్టి ఆయన్ని అడగండి. ఆయన మీకు కార్యములన్నింటిని కూడా సఫలం చేస్తాడు. నువ్వే స్థితిలో ఉన్న సహోదరుడా, సహోదరి, నీ యొక్క సమస్యలన్నింటినీ కూడా దేవుడు ఈ సమస్యలన్నింటి నుంచి కూడా విడుదల కలుగు చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. మహాదేవుడా, మహోన్నతుడానికి స్తోత్రం. మా బిడ్డలందరినీ దీవించిన ఆయన సమస్యల నుంచి విడుదల కలుగు చేయండి. నువ్వే మమ్మల్ని పరిపాలించమని వేడుకుంటున్నానయ్యా. మీరొక్కరే ఘనత మహిమ ప్రభావం పొందుకోమని, ఊడొచ్చిన బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, ఈ వాక్యమైన బిడ్డలను మంచి ఆయుష్ను, ఆరోగ్యాలను, ఐశ్వర్యం దయచేయమని, వాళ్ళ బిడ్డల బిడ్డలందరినీ ఆశీర్వదించమని యేసుక్రీస్తు వారి పేరట చిన్న ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.